అందరికి నమస్కారం. ఈరోజు విజయదశమి, దాశరథి దశకంఠుణ్ణి దిబ్బకొట్టిన రోజు. అదే దాశరథి గురించి రఘువంశం అనే కావ్యంలో చెప్తూ రాసిన ఫస్ట్ శ్లోకం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శబ్దము అర్థంలాగా ఉండే పార్వతీ పరమేశ్వరులకు శబ్దార్థాలు చక్కగా రావాలని దండం పెట్టుకుంటున్నా అనే దాంతో రఘువంశం మొదలవుతుంది. వాగర్థౌ వాక్కు అర్థములు. ఈ వాగర్థౌ ఛానల్ ద్వారా కర్ణాటక సంగీత సాంప్రదాయంలో వచ్చిన కీర్తనలు, కృతులు, వాటికి వాక్కు అర్థము ఇచ్చే ప్రయత్నం. వాక్కు ప్రణతి అందిస్తుంది, అర్థం నేను అందిస్తాను. ఈ అర్థం అందించే క్రమంలో కొన్ని అపార్థాలు, అనర్థాలు జరుగుతాయి. ముందుకే సేఫ్ సైడ్గా పొరపాటు పురుష బుద్ధికిన్ పరగు స్వతసిద్ధమగుచున్ పండితులారా పరమాదరమున, please note this point your honour, పరమాదరమున గుణముల పరికించి అనుగ్రహింప ప్రార్థింతు మిమున్. తప్పులుంటాయి, గుణము మాత్రం తీసుకొని అనుగ్రహించాలి. తప్పులు మాకు కన్వే చేస్తే నెక్స్ట్ టైం అది సరి చేసుకుంటాం. అదంతా సరే. Next what is the topic? Vijayadashami జయం కలిగిన రోజు. ఆ జయం అనే పదం గుర్తొచ్చే ఫస్ట్ శ్లోకము జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. మాకట్ల మంచి జరగాలని కోరుకుంటూ ఆయన గురించి రాసిన కీర్తనతో మొదలు పెడతాం. నగుమోము కనలేని నా జాలి తెలిసి అనే కీర్తన ప్రణతి పాడుతుంది. ఆ తర్వాత అర్థానికి నేను జాయిన్ అవుతాను.
నగుమోము గనలేని నా జాలి తెలిసి, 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 నను బ్రోవగ రాదా. శ్రీ రఘువర నగుమో ఓము గనలేని నా జాలి తెలిసి, నను బ్రోవగ రాదా. శ్రీ రఘువర నగుమోము గనలేని నా జాలి తెలిసి, నను బ్రోవగ రాదా. శ్రీ రఘువర నగుమోము గనలేని నా జాలి తెలిసి, నను బ్రోవగ రాదా. శ్రీ రఘువర నగుమో గనలేని నా జాలి తెలిసి, నను బ్రోవగ రాదా. నగరాజ ధరణీదు పరివారులెల్ల, నగరాజ ధరణీదు పరివారులెల్ల, నగరాజ ధరణీదు పరివారులెల్ల నగరాజ ధరణీదు పరివారులెల్ల ఒగి బోధన చేసేవారలు కారి ఒగి బోధన చేసేవారలు కారే ఇటులుండుదురే నీ నగుమోము కనలేని నా జాలి తెలిసి నను బ్రోవగ రాదా. ఖగరాజు నీయానితి విని వేగ చనలేదు. ఖగరాజు నీయానతి విని వేగ చనలేదు. ఖగరాజు నీయానతి విని వేగ చనలేదు. గగన బహుదూరం బనినాడు గగన బహుదూరం బనినాడు జగమే పరమాత్మ ఎవరితో మురళిడుదు? జగమేలే పరమాత్మ ఎవరితో మురళిడుదు? జగమేలే పరమాత్మ ఎవరితో మురళిడుదు? వగజూపకు తాళను నన్నేలు కోరా.
వగజూపకు తాళను నన్నేలు కోరా? త్యాగరాజనుత నగుమో ఓమోగనలేని నా జాలి తెలిసి నను బ్రోవగ రాదా? శ్రీ రఘువర నగుమో గనలేని నా జాలి తెలిసి నను బ్రోవగ రాదా.
ఇప్పుడు అర్థం చూద్దాం. ముందు విన్నపం, ఇది నగుమో కీర్తన కాదు, నగుమోము అని గుర్తించాలి. సరే, ఇక్కడ రిఫరెన్స్ ఏమి, ఎవరిని రిఫర్ చేస్తున్నారు ఇక్కడ అంటే, ఓ రఘువర, ఏ రఘువంశం శ్లోకం అయితే ముందు చెప్తున్నామో అదే రఘువంశం సంబంధించిన రఘువరుణ్ణి ఇక్కడ చెప్తున్నారు. ఓ రఘువర, నన్ను కాపాడేందుకు నువ్వు రావాలి, ఎందుకు వస్తా అని అడిగితే ఆల్రెడీ ముందు ఒకసారి చెప్తాను. ఏమని? సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వభూతేభ్యో దదాం ఏతత్ వ్రతం మమ అని గుర్తుండి ఉంటుంది. అదే మరి నేను ఒకటే చెప్తున్నానా, ఇంకో ఆయన చెప్తున్నారు కదా, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్తున్నారు కదా. ఆ వర్షాన్ని పట్టుకోవచ్చు కదా, దానికి ఒక జస్టిఫికేషన్ ఉంది. ఆ వర్షన బోధించిన సన్మార్గ వచనముల బొగ్గు చేసి తా పట్టిన పట్టు సాధించే వర్షన్. ఒకరు అడిగినారు, కొడుకు రావాలి, కొడుకు కావాలి, కొడుకు రావాలి, మీరే రావాలి అని చెప్పి వచ్చారు. వచ్చి ఒక్క పూట ఉండకుండా పా యశోద దగ్గరికి. ఊళ్ళో వాళ్ళు అడుగుతారు కదా, ఇది న్యాయం, ఇది వస్తా అంటే వస్తుంది, ఉండకుండా పోతురే అని. వాళ్ళు రమ్మన్నారు, ఉండమని నేను చెప్పలేదు కదా అని ఇట్లా లా పాయింట్లు లాగి బోధించిన సన్మార్గ వచనముల బొంకు చేసి తా పట్టిన పట్టును సాధించట ఆయన. ఆయన ఆయనకి ఇయ్యాలనిపిస్తే ఇస్తాడు, అడిగితే ఇస్తాడా? అడిగింది ఇస్తాడా? మళ్ళీ విన్నపము, నగరాజ ధరణీదు అని తెలవకుండా అవుతుందేమో చూడమని ఒక విన్నపం. నగరాజ ధర అనేది ఒక కాంపోనెంట్, అది మొత్తం కలిపి ఒకటి. ఏమి నగరాజ ధర? నగం అంటే కొండ, నగరాజ అంటే కొండలలో రాజు, నగరాజ ధర కొండలలో రాజైన వాణ్ణి ధరించిన వాడా అని. ఇట్లా కొండలని ధరించిన సందర్భాలు ఉన్నాయి. ఒకటి, సముద్ర మథనం అప్పుడు మందరపర్వతాన్ని ఊపి పెట్టుకుంటాడు, అది ఒకటి. రెండోది, ఇంద్రుడు కోపం వచ్చి ఫుల్ వర్షం పంపిస్తే అప్పుడు గోవర్ధన పర్వతాన్ని వేలి మీద పెట్టుకుంటాడు. పర్వతం దాన్ని మోసమానికి నా కష్టమో లెక్క నా నీకు అని గుర్తిస్తున్నారేమో అని ఒక వర్షన్. నెక్స్ట్ లైన్, ఫస్ట్ లైన్ ఏమిది? నగరాజ ధర నీదు పరివారులెల్లా ఉగిబోధన చేసేవారు కారే. నీ చుట్టుపక్కల వాళ్ళు నీకు ఏది అప్రోప్రియేట్ స్టాండ్ అని చెప్పేటోళ్ళు లేరా? ఇటులుండుదురే, ఇట్లే ఉంటారా? ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇది నా ఇబ్బంది అని ఆల్రెడీ ముందు చెప్పినాను. నగుమోము కనలేని నా జాలి తెలుసు అని ఫస్ట్ చెప్పినాను. ఇది నీకు కూడా తెలుస్తుంది, చూస్తున్నావు కదా నువ్వు కూడా, నీ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఎవరు నీకు చెప్పట్లేదా ఇది నీ బాధ్యత, ఇది పోయి చూడు కొంచెం take care of that person అని చెప్పట్లేదా నీకు అని అడుగుతున్నారు. అంటే అనిపిస్తుంది, అంటే నువ్వు పెద్ద కదా, నువ్వు అన్ని చూసుకోలేవు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమి పరిస్థితి నీకు చెప్తే నువ్వు పోయి చూస్తావు అని ఒక వర్షనం. అట్లా ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పట్లేదా అని ఒకటి. మళ్ళీ గుర్తుకొచ్చింది, ఎవరు నువ్వంటే నగరాజుని ధరించిన వానివి. అప్పుడెప్పుడో వేలి మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు ఎవరు చెప్తారు నీకు? ఏ పరివారం చెప్పింది నీకు పోయి ఎత్తమని? నువ్వే కదా ఎత్తింది. ఏం చెప్తావు ఎత్తి? రాతల్లి రమ్ము తండ్రి రేతలు గోపకులు రెండు వినుడి గర్తక్ష్మాతల మొనదుండు గోవ్రాతముతో మీరు మీకు వలసని ఎడలను. అందరు రండి, మీ కంఫర్ట్ చూసుకొని ఇక్కడ ఉండండి అని చెప్తున్నావు కదా. అప్పుడు ఎవరు చెప్తారు నీకు? ఏ పరివారం చెప్పింది నీకు ఈ పని చేయమని? మా కష్టాలని, వాళ్ళ కష్టాలను చూసి నువ్వే ఎత్తిదివి వేలి మీద గోవర్ధన గిరిని. అట్లాంటప్పుడు పర్వతం అంత దాన్ని ఎత్తినప్పుడు నా కష్టమో లెక్కనా నీకు, చూసుకోవాల్సిన పని లేదా అని అడుగుతున్నారు.
లేక నిజంగానే పరివారం వాళ్ళ మాట కోసం వెయిట్ చేస్తున్నావా అని ఒక వర్షం ఉండొచ్చు. అట్లా ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఆన్సర్ ఉందని చెప్తున్నారు. ఏమది? ఖగరాజు నీయానతి విని వేగ చనలేదో. ఖగరాజు, ఇంతకుముందు నగరాజు, ఇది ఖగరాజు. ఎప్పుడైనా సరే శ్రేష్టత్వం. ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదన అని పేరు ఎట్లుంటే పద్ధతి అట్లా ఉండాలి కదా. శ్రేష్ఠ పేరు దానికి సంబంధించినట్టు పెట్టుకుంటే వేలి మీద అది నగరాజన్, కొండల్లో శ్రేష్ఠుడు. కూర్చుంటే ఖగములో శ్రేష్ఠుడు. ఖగం ఎట్లొచ్చిందంటే చూడాలి. ఖం అనే పదం వింటారు మీరు. ద్యౌస్ చంద్రార్క నక్షత్ర ఖం దిశో భూర్ మహోదధి వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః అని. ఖం అంటే ఆకాశం రిఫరెన్స్, గ అంటే గమనానికి రిఫరెన్స్. పక్షి గురించి చెప్తూ ఖగము అని వాడతారు. ఖగరాజు అంటే పక్షిరాజు, గడపుందరి గురించి చెప్తున్నారు. ఆయన నీ మాట వినిండరు. ఖగరాజు నీ మాట విని తొందరగా పోలేదేమో. గగనానికి ఇలకు బహుదూరం బని నాడు, అక్కడెక్కడ ఉన్నారు మీరు, నేను ఇక్కడెక్కడ ఉన్నాను, దూరం అవుతుంది అని చెప్తున్నాడేమో. మరి మనకు తెలియదు ఏం చెప్తున్నారో. ఇది ఒక వర్షన్ అట్లా చెప్తున్నారేమో. అదంతా ఓకే. నెక్స్ట్ ఏమొచ్చిందంటే జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు. ఇది చూస్తే భాగవతంలో ఉన్న శ్లోకం గుర్తుకొస్తుంది. ఏమది? ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నందు లీనమై ఎవ్వని యందు డిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుండెవ్వడు, సర్వము తానిన వాడెవ్వడు, వాని ఆత్మభువనేశ్వరుని శరణంబు వేడెదను అని. అట్లా ఆ ఏనుగు ఈ మాట చెప్పినప్పుడు ఎట్లొచ్చినావు నువ్వు? సిరికింజెప్పడు, శంఖ చక్ర యుగమున్ చేబూని సంభింపడు, ఏ పరివారంబును జీరడు, అభ్రగవతిన్ పన్నింపడు, ఆకరణి కాంతర ధుమ్మిల్లము చక్కనొత్తడు, వివాద ప్రోత్థిత శ్రీ కుజే పరిచయలాంచలమైన వీడడు. ఎవరి కోసము? గజ ప్రాణావనోత్సాహి, ఏనుగును కాపాడాలని ఏం లెక్క చేయలేదు. సరే, ఇది ఎక్కడెందుకు రిఫరెన్స్ అంటే దీనిలో రెండు లైన్స్ ఉన్నాయి. ఇది అది కొంచెము సేమ్ అని చెప్పే ఒక వర్షన్. ఏ పరివారమును జీరడు, ఎవరిని అడగలేదంట. అంటే నేను పెద్ద కదా, నాకు సర్వెంట్స్ ఉన్నారు, వాళ్ళు పోయి పని చేసుకొస్తారు అనే ఆలోచన రాలేదంట అప్పుడు అతనికి. అభ్రగపతిని బంధింపడు, వారి వాహనము గరుత్మంతుడు, సరే తీరా బండి అని చెప్పలేదంట. వీళ్ళ పరిగెత్తుకుపోతున్నారంట. సో ఎప్పుడైతే ఏనుగు సంబంధించిన పరిస్థితుల్లో పరివారం గుర్తురాలేదు నీకు, గరుత్మంతుడు గుర్తురాలేదు నీకు, అట్లాంటప్పుడు ఇప్పుడు అది అయ్యుండదు. సో ఏం కారణం, ఏ కారణమైనా కూడా తక్కువ రావాలి. వాళ్ళ కోసం వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోతుంది. ఎవరు అడగకుండా పరిగెత్తుకుంటూ తొందర తొందరగా రా అని చెప్తూ తాళను నా వల్ల కావట్లేదు, నన్నేలు కోరా త్యాగరాజనుత నగుమోము గనలేని నాజాలి తెలిసి నను బ్రోవగ రాదా.